పరిశుద్ధాత్ముడా, ప్రేమ నమ్మకమైన దేవ, స్తోత్రములు రాజా. పరిశుద్ధాత్ముడా, బలమైన కార్యము ఒక్కొక్క బిడ్డల మీద స్టార్ట్ చేస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్క తండ్రి ఒక్కొక్కరిని దర్శిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు రాజా. హోలీ రీబాకో శాందా రీమా మామా. తండ్రి, దుష్టుడు ఎంతగానో బలహీనపరుస్తున్నాడేమో తండ్రి. కల్వరి స్వస్థత అభిషేక ప్రార్థనలో ఎంతో మంది బిడ్డలు ఉన్నారయ్యా. విడుదల లేని పరిస్థితి, చీకటి శక్తులతో బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. రికాలాబా శాందా రాబాబా బాబా రీమాకో షాందో రూబాబా బాబా బాబా రికాలాబా శాందా రాబాబా బాబా రిబాబా బాబా శబరబ శబరబ శకల రబాబా బాబా ఓ రికలేబ శాందో రూబాబా బాబా. దృష్ట చీకటి మేఘములు ఒక్కొక్క బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నామయ్యా, ఆజ్ఞాపిస్తున్నాము. రీమాక శాంద రబాబా రికాలా బాబా బాబా రిబాబాబా శరర శరరబ స్టార్ట్ now రిబాబాబా షకట రబాబాబా. పరిశుద్ధాత్మ దేవా, నీ బలమైన కార్యములు జరుగునుగాక. ఇప్పుడే విడుదల జరుగునుగాక. ఇప్పుడే ఒక్కొక్క బిడ్డలను మీరు దర్శించండి, దర్శించండి. రీమోకో శబరబ శబరబ ద్రిహంద రకల సెకెతే రే బాబా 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 రిబాబా బాబా ఓ రీమా కోశంద రబాబా శబరబాబా నరహంద రోబాబా. ఓ దుఃఖముతో వేదనతో ఉన్నారయ్యా. ఒక్కొక్క బిడ్డలను మీరు దర్శించండి, లయపరచండి పరిశుద్ధాత్ముడు. రీబా బాబా శకల రబ బాబా ఓ రకలబ శకే తేరే బాబా బాబా. మాత్రిక డిస్టర్బెన్స్ స్పిరిట్లు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో జరుగునుగాక. రీమాకో షందో రోబా బాబా బాబా ఓ రికలబ శబరబ శబరబ శబరబ. ప్రతి వ్యతిరేకత కొట్టివేయబడునుగాక. ప్రతి చీకటి మేఘములు తొలగిపోవాలి పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని ద్వారా. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డలకు విడుదల స్వస్థత జరుగునుగాక. రీమోకో శాందా రాబా బాబా ఓ రికోలో బాబా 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 ఓ రికోలో శాందో రూబా బాబా బాబా ఓ రేకేలే సే బాబా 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 శరరరా సేకే తెరే బా షే అందో రో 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 ఓ రకల బాబా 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 ఓ రిబా బాబా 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 శరరరా సేకే తెరే బాబా బాబా శబరబ శబరబ. Mighty in the Father in the name of Jesus. Mighty in the Father in the name of Jesus. పరిశుద్ధాత్మ యొక్క దేవ, నీ అగ్ని అభిషేకం ఒక్కొక్క బిడ్డ మీదకి రేజప్ అవును గాక, ఒక్కొక్క బిడ్డ మీదకి రిలీజ్ అవ్వును గాక.
తండ్రి, చీకటి శక్తి ఆత్మనామంలో క్యాన్సల్ అయిపోవును గాక. Thank you Holy Spirit, thank you Lord, thank you Lord. తండ్రి, ప్రతి ఒక్క బిడల హృదయ వాంఛను మీరు తీర్చే దేవుడవయ్యా. తండ్రి, ప్రేమ నమ్మకమైన గొప్ప దేవుడవయ్యా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా షామో, యెహోవా నిస్సి, యెహోవా రాఫా. ఓ రిఖలాబా షబా బాబా బాబా ఓ రిబా బాబా. ఎంతో మంది దుఃఖముతో, వేదనతో, వ్యతిరేకతో ఉన్నారయ్యా. పరిశుద్ధాత్ముడా, ఒక్కొక్కరికి మీరు విడుదల ఇవ్వండి, ఒక్కొక్కరికి మీరు విడుదల ఇవ్వండి, ఒక్కొక్కరిని మీరు దర్శించండి. రీబా బాబా శబరబ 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 రికలబ శబరబ శబరబ శబబాబ శబబాబ రీమా మామా మామ షీక జరబ బాబా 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 ఓ రికో లో శక రబా బాబా బాబా ఓ రియాందా ఓ రిబా బాబా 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 ఓ రిబా బాబా షకెతేరే బాబా బాబా బాబా. Mighty in the Father, mighty in the name of Jesus, right now, in the name of Jesus, right now. పరిశుద్ధాత్మ దేవా, ప్రతిదీ నీ స్వాధీనంలోకి వచ్చునుగాక, ప్రతిదీ నీ కంట్రోల్కు వచ్చునుగాక. ప్రతి చీకటి శక్తి ఆత్మ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతిది కొట్టివేయబడునుగాక. ప్రతి దురాత్మ చీకటి మేఘములు ఒక్కొక్క బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చివేయబడునుగాక. ప్రతి చీకటి మేఘములు తొలగిపోవాలా. రాబా బాబా శకల రబా బాబా ఓ రియాందో రోకోలో రోబా బాబా బాబా ఓ రఖే సేకేందో రోనో సియాందో రోకోలో రబా ఓ రేకేలే సేకే తేరే బాబా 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 శబరబ శబ బాబా ఓ రీమా మామా షియాందో రోకోలో బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ రీమా కాశంద రబా బాబా బాబా ఓ రికాల బాబా శబరబ శబ బాబా శబరబ శబ బాబా. ఓ thank you Master, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Master. తండ్రి, ఒక్కొక్క బిడ్డల హృదయ వాంఛను తీర్చే దేవుడవయ్యా, హృదయ వాంఛను తీర్చే దేవుడు. రీమా కాశంద రబ బాబా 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 ఓ రిబా బాబా శబరబ శబరబ శబ బాబా రిబా బాబా శకట రిబా బాబా బా రిబా బాబా బా రిమామ షకిందో రోనో కో సకల రబ బాబా బాబా ఓ రిబా బాబా షకే తేరే బాబా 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 ఓ రిబా బాబా శబరబ శకట రబ బాబా ఓ రిమా మామ సియాంద ర ర ర ర ర ర ర. ఓ రిబా బాబా షకే తేరే బాబా బా షయాందో రోకోలో బాబా బాబా ఓ రిబా బాబా షకే చోరో రో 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 బాబా బా ఓ రీమామా సేకే తేరే బాబా బాబా. ప్రతి అంధకారము తొలగిపోవునుగాక. రీమా కౌతో రోబా బాబా లీబ్రే హంద రకలబ శకల రబ బాబా ఓ రిబ బాబా షకే తేరే బాబా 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 ఓ రిబా బాబా షకే తేరే బాబా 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 షబా బాబా ఓ రిమా కశకల రబ బాబా బాబా రిబా బాబా షే బాబా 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 రికే తేరే బాబా బాబా సియాందో రోనోనో సెకెందో రో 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 ఓ రికెల బాబా బాబా షెరెర సెకెతర బాబా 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 ఓ రికల బాబా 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 షికటర బాబా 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 ఓ రిమా మామ సియాంద రబా బాబా బాబా. ఒకవేళ నువ్వు దేవునిలో ఎదగాలనుకుంటే దేవుణ్ణి స్తుతించు, నువ్వు ప్రార్థన చేయి, ప్రతి వ్యతిరేకత కొట్టివేయబడుతుంది. నీ నోరును దేవుడు బాహుగా నింపబోతున్నాడు. రీమోకో షేందో రూబా బాబా బాబా రీబా బాబా సియాందో రోకోలోబా శకల రబా బాబా ఓ రీమాకో షియాందో రూబా బాబా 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 సియాందో రూబా బాబా శకట రబా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవ బలమైన కార్యములు జరుగునుగాక. Thank you master, thank you Lord, in the name of Jesus. పరిశుద్ధాత్మ రీ బాబా బాబా ఓ రీకాలా బాబా ఓ రీ బాబా శబరబ శబరబ శబరబ. మట్టి ఘటము నుంచి మహదైశ్వర్యాన్ని రిలీజ్ చేసిన దేవా, గొప్ప దేవుడవయ్యా, వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఒక్కొక్క బిడ్డలకు తండ్రి ఏదేదైతే కావాలో దానిని మీరు ఇస్తున్నందుకు వందనములు, స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధాత్మ యొక్క శక్తితో ఒక్కొక్క బిడ్డలను మీరు నింపుతున్నందుకు వందనములు రాజా, వందనములు పరిశుద్ధాత్ముడా, వందనాలు పరిశుద్ధాత్మ, వందనాలు, వందనాలు, వందనాలు. రీమోకో షందా రీ బాబా బాబా ఓ రిఖలా బాబా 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 రీమా మామా మామా శబరబ శబరబ ఓ రేకే తేరే బాబా బాబా బా ఓ రేకే సెకే తేరే బాబా షరరరా సియాందా రబా బాబా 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 ఓ రీ బాబా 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 బాబా. గొప్ప దేవుడవయ్యా, వందనాలు. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు చేయడానికి మీరు చేసి ఉన్నారయ్యా. ఎన్నో అద్భుతాలయ్యా, ఎన్నో స్వస్థతలయ్యా తండ్రి. ఎంతో మంది బిడ్డలు బంధకాలలో ఉన్నారు కావచ్చు, చీకటి శక్తులతో బాధపడుతున్నారు కావచ్చు. యేసు నామములో చీకటి శక్తి ఆత్మ ఆ బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తున్నాం యేసు నామములో. ప్రతి వ్యతిరేకత కాల్చివేయమని ఆజ్ఞాపిస్తున్నాం యేసుక్రీస్తు నామములో. ప్రతి దురాత్మ చీకటి శక్తులు యేసుక్రీస్తు నామములో విడిచిపెట్టి వెళ్ళగొట్టమని ఆజ్ఞాపిస్తున్నాం. ఓ రీబాకా షంద రబాబాబాబాబా ఓ రికలబాబా శబరబ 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 దిరే హంద రమమమమమమమ ఓ రకలబ శికలబ రబాబాబా. దుష్టుడి కార్యకలాపాలన్నీ నజరేయుడైన యేసు నామములో అవన్నీ బ్రేక్ అవ్వునుగాక.
Break in the name of Jesus. Break in the name of Jesus. రీ బాబా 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 జియాంద రకల బాబా బాబా రేఖే థోరో నామా శాందో రు బాబా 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 ఓ రికల బాబా బా శివ బాబా బా సియాంద రబా బాబా బా ఓ రిమా మోమో షేకే తేరే బా రి బాబా బాబా షేకే తేరే బాబా బాబా బా. పరిశుద్ధాత్మ దేవ, నీ బలమైన స్వస్థత జరుగునుగాక, నీ బలమైన కార్యము జరుగునుగాక, ఇప్పుడే విడుదల జరుగునుగాక. రీబో బో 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 పాలని నజరేయుడైన యేసు నామములో అవన్నీ బ్రేక్ అవ్వునుగాక. యేసు నామములో అవన్నీ బ్రేక్ అవ్వునుగాక. యేసు నామములో అవన్నీ బ్రేక్ అవ్వునుగాక. చీకటి మేఘములు తొలగిపోవునుగాక. చీకటి శక్తి ఆత్మ తొలగిపోవునుగాక. ప్రతి వ్యతిరేకత కాల్చబడునుగాక. ప్రతి చీకటి శక్తుల ఆత్మ తొలగిపోవునుగాక. ప్రతి బంధకాలన్నీ విడుదలవ్వునుగాక. ప్రతి చీకటి శక్తి ఆత్మ నజరేయుడైన యేసు నామంలో ప్రతిదీ క్యాన్సల్ అవ్వునుగాక. రీబాక శకట రబాబాబా ఓ రీబాబాబా శబరబ రీబాబాబా సియాంద రబాబాబా ఓ రీబాబాబా సికేతేరే బాబా బాబా ఓ రీబాబాబా శబరబ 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 శబబాబా బాబా ఓ రీమా మోమో షేకే తేరే బాబా బాబా బా. పరిశుద్ధాత్మ యొక్క దేవ, ఒక్కొక్కరిని మీరు దర్శించండి, ఒక్కొక్కరిని మీరు తాకండి, ఒక్కొక్కరిని మీరు ముట్టండి, విడుదల కలిగించండి. రీమాక చంద రబాబా బాబా బాబా రికలా బాబా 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 ఓ రియంద రబాబా బాబా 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 సి బాబా బాబా షేకే తేరే బాలా శబరబ శబరబ సియంద రబా బాబా. ఉచితమైన కృప ద్వారా, ఉచితమైన స్వస్థత ద్వారా ఈ లైవ్ లో నుంచి ఒక్కొక్కరిని తాకుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఒక్కొక్కరిని ముడుతున్నాడు, ఒక్కొక్కరి పైనకి హీలింగ్ రిలీజ్ అవుతుంది. ఓ రబా బాబా, యేసు పొందిన దెబ్బల వల్ల యేసు నామములో విడుదల స్వస్థత జరుగునుగాక. ఓ రికాలా శాకాల రబా బాబా రిబా బాబా శబరబ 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 శబ బాబా రిబా బాబా షకే రే బాబా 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 రిబా బాబా షకట రబా బాబా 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 ఓ రిబా బాబా సే బాబా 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 ఓ రిమా మా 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 ఓ రికాలా బాబా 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 ఓ రియాందా రిమానో సేకే తేరే బాలా హందో రోకోలో సేకే తేరా బాబా బాబా బాబా. ఓ thank you master, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. ఓ రీ బాబా బాబా, స్తుతులకు కారణభూతుడా, పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన దేవా స్తోత్రములు రాజా స్తోత్రములు. రీమాకా శంద రబా బాబా ఓ రికాల బాబా బాబా ఓ రీ బాబా బాబా బాబా. గొప్ప దేవుడా స్తోత్రములు, గొప్ప దేవుడా స్తోత్రములు.
ప్రతి ఒక్క బిడ్డలను తండ్రి మీ ద్వారా స్వస్థత విడుదలివ్వండి, మీ ద్వారా కార్యములు జరిగించు, మీ ద్వారా ప్రతి వ్యతిరేకతను కాల్చివేయి తండ్రి. ఎంతో మంది బిడ్డలు దుఃఖముతో వేదనతో ఉన్నారు, ఎంతో మంది ఇబ్బందులతో ఉన్నారు, ఎంతో మంది ఇరుకులతో ఉన్నారు. రీ బాబా శకల రబాబా ఓ రీకల బాబా బాబా ఓ రీ బాబా బాబా సియాంద రబాబా బాబా ఓ అయ్యా మాంత్రిక కట్లతో ఉన్నారు. యేసు నామములో కట్లు విడిపోవును గాక. యేసుక్రీస్తు నామములో కట్లు విడిపోవును గాక. యేసు నామములో కట్లు విడిపోవును గాక. యెజెబెలు అహాబు ఆత్మలన్నీ కొట్టివేయబడును గాక. రీ బాబా రీ బాబా షబ రబ దేరే హంద రకలబ శకల రీ బాబా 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 ఓ రీ బాబా బాబా షయాందో రోకోలో షకే తేరా బాబా ఓ రీ మామా మామ సికే తేరా బాబా ఓ రకలబ శికట రబ బాబా బాబా ఓ రిమా కోషయాందో రోకోలో బాబా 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 ఓ రబా బాబా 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 ఓ జీమా కోతో రో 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 రో. Thank you Master, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit. రే మాకో షంద రబా బాబా బాబా షీ బాబా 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 రీ బాబా బాబా సియాందో రోకోలో సేకే తేరే బాబా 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 ఓ రకాల బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ దేవ, ఒక్కొక్కరి పైనికి నీ అగ్ని శక్తి రిలీజ్ అవ్వునుగాక తండ్రి. ప్రవక్త నుంచి వచ్చే ప్రతి నోటి నుంచి వచ్చే ప్రతి మాట దేవుని నుంచి వచ్చిందని చెప్పి ఉన్నారయ్యా. అది స్థిరపరచబడును గాక. ఆ బిడ్డల జీవితంలో ఒక బ్రేక్ త్రూ జరుగును గాక, ఒక మిరకిల్స్ జరుగును గాక. రీకాలాబ శకట ఉదయకాల స్వస్థత అభిషేక ప్రార్థనలో దేవా ఎంతో మంది బిడ్డలకు విడుదల లేదనుకుంటారు, ఎంతో మంది దుఃఖముతో వేదనతో ఉన్నారయ్యా. యేసుక్రీస్తు నామముల అవన్నీ కాల్చివేయండి పరిశుద్ధాత్ముడు. ఓ రికాలా బాబా శకే తేరే బాబా బా. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నీ అగ్ని బాబా బాబా సియాందో రోకోలో సేకే తేరే రే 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 రే.